హుస్నాబాద్ పట్టణంలో బాల వికాస ఆధ్వర్యంలో అనాథ పిల్లల జన్మదిన వేడుకల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Akula Rajitha Venkanna, vice chairperson Aileni Anitha, Bala Vikasa రాష్ట్ర అధ్యక్షుడు కేడం లింగమూర్తి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు చిత్తారి రవీందర్, కాంగ్రెస్ నాయకులు వెన్నరాజు, బాల వికాస ప్రతినిధులు లత, జ్యోతి పాల్గొని అనాథ పిల్లలతో కేక్ కట్ చేసి సమావేశం నిర్వహించారు. ఈ పిల్లలకు సమాజంలో తోడై ఉంటున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. పిల్లలు బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఎదగాలని అందరూ ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో బాల వికాస సంస్థ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రోజువారీ జీవన శైలిలో మన మనుగడ ఎలా ఉండాలి, సమాజ సేవ కోసం మనందరం కూడా మన భాగస్వామ్యం ఎలా ఉండాలనేది మనకు ఇంత చక్కగా నేర్పిస్తున్నందుకు బాల వికాస సంస్థ వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన సమాజంలో మన పిల్లలు మంచి కాలుష్యాన్ని, మంచి వాతావరణాన్ని, మంచి పర్యావరణాన్ని, సమతుల్య వర్షపాతాన్ని, సమతుల్య పర్యావరణాన్ని మన పిల్లలు మన భవిష్యత్తులో పొందాలంటే మనం కూడా పర్యావరణాన్ని హాని చేసే విధంగా మెదలకుండా పర్యావరణాన్ని మంచి చేసే విధంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాము, ప్లాస్టిక్ను నిరోధిస్తాము. అవునా కాదా? ఎంతో బాధలో వారి వారి జీవన శైలిలో ఎన్నో ఎదుర్కొంటూ, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ, మరి మాకు కూడా అమ్మలు ఉన్నారు. మా అమ్మలు వచ్చి మాకు పుట్టినరోజు చేస్తారని వాళ్ళు ఆశగా ఎదురు చూస్తున్నారు. వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వచ్చి కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మీ దినచర్యను మానుకొని ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనం కూడా సమాజ సేవకు మన జీవితంలో ఎంతో కొంత సేవ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బాల వికాస సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు అమ్మలు పిల్లల గురించి నేను ఒకటే నిమిషం మాట్లాడతాను. ఇక్కడ పిల్లలు ఈరోజు మాట్లాడారు. తల్లిదండ్రులు తల్లులు బాగా గమనించండి, వాళ్ళు ఎంత ధైర్యంగా, ఎంత ఆత్మవిశ్వాసంగా. ఒక అమ్మాయి ఇంతకుముందు కాలుష్యం గురించి, ప్లాస్టిక్ గురించి చెప్పింది. అమ్మ నాన్న లేకున్నా ఒక సంస్థలో చదివి అంత పకడ్బందీగా, అంత క్రమశిక్షణకు తయారవుతుందంటే తల్లిదండ్రులుగా మన పిల్లల్ని ఎంత శక్తివంతులుగా తయారు చేయాలి. మీ పిల్లలతో మీరు సమయం గడపండి. సమాజంలో దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మ అనే ఒక గొప్ప వ్యక్తిని సృష్టిస్తాడు. అమ్మను మించింది ఏదీ లేదు. మనం మన పిల్లలతో పాటు తల్లిదండ్రులను కూడా చూసుకోవాలి. చాలామంది ఈ రోజులు ఫోన్తో సమయం గడిపినంత పేరెంట్స్కి ఇవ్వట్లేదు. పిల్లలకు కూడా వాళ్ళ సెల్ ఫోన్కి ఇచ్చినంత టైం మన తల్లిదండ్రులకు ఇవ్వట్లేదు. కాబట్టి పిల్లలకు మనుషుల విలువ, డబ్బు విలువ చాలామంది అనుకుంటా ఉంటారు. ఫ్రెండులాగా మాట్లాడండి, వాళ్ళ కాలేజీలో ఏం జరుగుతుంది, ఆ అమ్మాయి కాలేజీలో ఏం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోండి.
ఇంకా చిన్న ఐదు ఆరేళ్ల పిల్లల్ని ఫస్ట్ స్కూల్కి పంపిస్తారు, వచ్చి రాగానే ట్యూషన్ పంపిస్తారు. ఇక మనం ఎందుకు? కాబట్టి దయచేసి ఇక్కడ చాలామంది ఇప్పటి తరంగా ఉన్నారు కాబట్టి అందరూ బాగా మన పిల్లల్ని పెంచగలిగితే ఆటోమేటిక్గా సమాజం బాగుపడుతుంది. ముఖ్యంగా ఈ బతుకమ్మలు చేసిన వాళ్ళకు, ఆ బోనం చేసిన వాళ్ళకు, అలాగే ఈ సంస్థలో పనిచేసే ప్రతి వ్యక్తికి, ముఖ్యంగా కింద కూర్చున్న వాళ్ళకి ఇంకొక నమస్కారం ఎక్కువ. ఈ వయసులో నేను దానికి ఇంపార్టెంట్ అంటే మా రిలేషన్, మా మేనమామ కొడుకు కొడుకే ఇచ్చిర్రు, నన్ను జ్యోతి అడగడం కూడా జరిగింది. Hundred percent guarantee, don't worry అని చెప్పిన ఆ అమ్మాయి డిగ్రీ వరకు అయితే నేను కంపల్సరీ.
కూర్చున్న కథలు కదలలేదు. ఇంత ఇరవై నాలుగు దేశాలల్లో ఈ సంస్థ నడుస్తూ ఉన్నది. ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అనాథ పిల్లలకు తల్లి లేకపోతే, తండ్రి లేకపోతే, లేకపోతే వితంతు అయితే, ఇట్లా చెప్పాలంటే వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం, నీళ్ళ ప్లాంట్లు, చెరువుల పూడిక, వాటర్ ట్యాంకులు, ఒక గవర్నమెంట్ ఎన్ని చేయగలుగుతుందో అన్నీ చేస్తూ ఉన్నది. కాబట్టి మనం కూడా వికాస పిల్లల పుట్టినరోజు కార్యక్రమంలో ఉన్నాం, ఈ ప్రోగ్రాంలో ఉన్నాం. వికాస పిల్లలు అంటే మన బాధ్యత మనకున్నది. చ-, చనిపోవడం అనేది గ్యారంటీ. మానవ జీవితంలో ఒక రెండు మూడే మనం చూస్తాం. ఒకటి మన తల్లిదండ్రులు మనకు కన్నప్పుడు మనం పూర్లు చేస్తారు. మనం బతుకున్నప్పుడు బాగా ఒకటి పెళ్లి చూస్తాము, ఇంకోటి అదృష్టం బాగుంటే మనకు కల్చర్ ఉంటే మన షష్టి పూర్తి చూస్తాం. ఇంకోటి కూడా మనం చూడని ఉంటుంది, మన చావు కూడా మనం చూడం. కాబట్టి మనమంతా ఉన్నామనే పరిస్థితుల్లోనే ఆ భగవంతుడు లేకపోతే ఆ విధి వాళ్ళ తల్లిదండ్రులను తీసుకుపోయింది. కానీ మనం లేము ఆ బాధ్యత వహించడానికి అని చెప్పడానికే బాలక్క ఈ సంస్థ పెట్టింది. కాబట్టి మనమంతా మనుషులుగా బతుకున్నాం కాబట్టి వాళ్ళు మన పిల్లలతో సమానం, ఇంకా అవసరమైతే అంతకన్నా ఎక్కువ. నేను ఒక ఫోటో చూసిన కరోనాలో, ఆమె ఏం చేస్తుందంటే ఒక కుక్కర్ ఎత్తుకున్నది, చిన్న పిల్లగాన్ని ఏలు పట్టి నడిపిస్తుంది. అంటే ఎంత హృదయం ఉన్నట్టు అంటే అట్లా మానవ హృదయం, అందులో మహిళల హృదయం ఆకాశానికి అంతున్నది కానీ మీ హృదయానికి అంతులేదు.
వాళ్ళు మనం చేసేటువంటి చిన్న సేవలైనా కూడా వాళ్ళు ఆనందంగా మేము మీ సేవను గుర్తించుకుని మేము ఇంత ప్రయోజకులైనాము, మేము ఇంత మేము సంఘానికి అక్కడికొచ్చే విధంగా మేము సేవ చేసే కార్యక్రమంలో మమ్మల్ని మీరు ఇంత అభివృద్ధి చేస్తూ ఉన్నారు, మీరు కష్టపడి మీరు ఇచ్చినటువంటి ప్రతి సేవ ప్రతి రూపాయి మేము ఉపయోగించుకుని మేము ప్రయోజకులమవుతున్నాము అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే మనం ఇచ్చిన ప్రతి రూపాయికి మనం ఇచ్చిన దాంట్లో తృప్తి కలుగుతుంది. అది తృప్తి, అది సంతోషం. ఏమాత్రం చెప్పండి. ఇప్పుడున్నటువంటి తల్లిదండ్రులు అనాథ పిల్లలు, ఇప్పుడున్నట్టు కనిపించి విదేశాలు పంపించిన వాళ్ళు అనాథ. ఎన్ని అనాథ ఆశ్రమాలు అయితే ఉన్నాయి. తల్లిదండ్రులు వదిలిపెట్టి లక్షల లక్షల రూపాయలకు భార్యాభర్తలు పిల్లలు అందరూ పోయి వీళ్ళ తల్లిదండ్రులను అనాథగా వదిలేసి హాస్టళ్ళలో వేస్తున్నటువంటి వాళ్ళ అనాథలు అందరూ ఉండి ఈ పిల్లలు ఎటువంటి అంటే వాళ్ళ తల్లిదండ్రులు లేక పోగొట్టుకున్న వాళ్ళు, ఏదో విధిరాతతో లేనటువంటి పిల్లలు వీళ్ళ అనాథలు చెప్పండి.
వాళ్ళు అనాథ, వీళ్ళు కాదు. వీళ్ళందరికీ ఇటువంటి సంస్థ పెద్దలు ఈ బాలక్క లాంటి ఎంతో మంది సంస్థలు హక్కును చేర్చుకుని వీళ్ళందరినీ మనం మేమున్నామని ధైర్యం ఇస్తా ఉన్నారు. కానీ అటువంటి ముసలి వృద్ధులకు ఎవరు ధైర్యం ఇస్తా ఉన్నారు చెప్పండి? ఎవ్వరు ధైర్యం ఇస్తలేరు. వాళ్ళ జీవితము వృద్ధాప్యం అనగానే ఒక నరకము, ఎంత తొందరగా మీరు తనువు చాలిస్తే అంత మంచిది అనేటువంటి విధంగా బాధపడతా ఉన్నారు.